ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 26వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 26వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, పంచమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా కొంచెం అననుకూలమైన పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ప్రతి విషయం కూడా, మీరు చేస్తున్న ప్రతి పని కూడా, ప్రతి విషయం కూడా ఏదో ఒక రకమైన మీకు ఒక రకమైన ఆందోళనకి, ఒక మానసికమైన వ్యధని, ఒక మానసికమైన ఆందోళనని కలిగిస్తుందన్న విషయాన్ని గమనించాలి. చేస్తున్న పనులు సకాలంలో పూర్తి చేయలేకపోతున్నాం ఒక రకమైన ఆందోళన, చేయాల్సిన పనులు ఇంకా చాలా ఉన్నాయన్న ఒక ఆందోళన, లేకపోతే అసలు పనులు స్టార్ట్ కావటం లేదని ఒక రకమైన ఆందోళన, ఇలాంటి ఆందోళనలన్నీ కూడా మిమ్మల్ని ఎక్కువగా ఉక్కిరి బిక్కిరి చేస్తాయన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజున మీకు కొత్త కొత్త మిత్రులతో, పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. ఆ పరిచయాల వల్ల మీకు కొత్త అవకాశాలు వచ్చినప్పటికీ కూడా అవి మీకు అంత సానుకూలంగా, మీకు అంత సంతృప్తికరంగా ఉండవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులు వాళ్ళు చేస్తే ఉద్యోగ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో కొత్త ఉద్యోగాల కోసం అవి అంత సంతృప్తిగా ఉండవు. అంటే వీళ్ళు ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తే అవతల వాళ్ళకి మరి ఇంకొక వాళ్ళు అనుకున్న దానికి తక్కువగా రావటమా, తక్కువ జీతం రావటమా, లేకపోతే తక్కువ డిజిగ్నేషన్తో ఉన్న ఉద్యోగం రావటమా, ఇలాంటివి జరుగుతాయి. ఇలాంటివి జరగటం వల్ల ఏంటంటే ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం మానసికమైన ఆందోళనకి గురవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మనం ఎంత కష్టపడుతున్నాం, ఎంత కష్టపడినా కూడా మనకి సరైన ఫలితం రావట్లేదేంటి, సరైన ఆదాయం రావట్లేదేంటి, సరైన ఉద్యోగం రావట్లేదేంటి అన్న ఒక రకమైన మానసికమైన ఆందోళన మిమ్మల్ని వేధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క మీడియేటర్స్ ఎవరైతే ఉన్నారో ఆ మీడియేటర్స్ కార్యక్రమాలన్నీ కూడా మీ యొక్క పనుల నిమిత్తం మధ్యవర్తులుగా ఉండే మీ బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో చిన్న చిన్న ఘర్షణలు కానీ, స్వల్ప ఘర్షణలు కానీ, స్వల్ప ఇది కానీ అంటే సమస్యలు కానీ రావటానికి, బంధుమిత్రుల యొక్క విద్వేషాలు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. ఆధ్యాత్మిక ఆసక్తి పెరిగి మీరు దైవ దర్శనాలు చేసుకుంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు. దానివల్ల మీరు మానసికంగా కొంచెం ధైర్యంగా ఉండటానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ పిల్లల నుంచి కానీ మీ యొక్క కుటుంబ సభ్యుల నుంచి కానీ కొన్ని శుభవార్తలు విన్నప్పటికీ కూడా ఏదో ఒక రకమైన బాధ, వాళ్ళు ఉద్యోగ నిమిత్తం కానీ, వ్యాపార నిమిత్తం కానీ, లేకపోతే పిల్లల నిమిత్తం, వాళ్ళ పెళ్ళిళ్ళ నిమిత్తం కానీ, విద్య నిమిత్తం కానీ ఏదో ఒక రకమైన మానసికమైన ఆందోళన అయితే మిమ్మల్ని వేధిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ గృహ నిర్మాణాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ గృహ నిర్మాణాలు చేసే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కూడా వాళ్ళకి ఆ గృహ నిర్మాణాల్లో మీరు ఎక్స్పెక్ట్ చేయని ఖర్చులు మీకు రావడానికి, మీరు అనుకోని ఖర్చులు మీకు అనుకోని ఖర్చులు మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా చదువు మీద ఆసక్తి తగ్గుతుంది, చదువు మీద ఏకాగ్రత తగ్గిపోతుంది. ఆ చదువు మీద తప్పించి మిగతా వ్యవహారాల మీద వీళ్ళకి ఆసక్తి పెరుగుతుంది, మిగతా వ్యవహారాల మీద శ్రద్ధ కలుగుతుంది. అందువల్ల మీ వ్యాపకాన్ని అంతా కూడా విద్యార్థులు చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఆసక్తి పెట్టాలి తప్పించి ఇతర వ్యాపకాల మీదకి మళ్లించే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. గ్రహస్థితి ఇతర వ్యాపకాలకి మళ్లించేటట్టుగానే ఉంది, కానీ మీరు దాన్ని కంప్లీట్గా మీ యొక్క మనసుని కంట్రోల్లో పెట్టుకుని ఖచ్చితంగా కూడా మీరు చదువు మీద దృష్టి మళ్లించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయ మార్గాలు కూడా అంతంత మాత్రంగానే ఉంటాయి. ఖర్చులు బాగా పెరుగుతాయి. ఖర్చులు మీరు ఊహించని ఖర్చులు మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఆరోగ్యపరంగా కూడా మిమ్మల్ని చిన్న చిన్న ఇబ్బందులు మిమ్మల్ని మానసికమైన ఆందోళనకు గురి చేస్తాయి. ఈ వైరల్ ఫీవర్స్ ఇప్పుడు సీజన్గా ఉంది కాబట్టి ఈ వైరల్ ఫీవర్స్, ఈ లంగ్స్కి సంబంధించిన సమస్యలు, బ్రాంకైటిస్ కానీ, ఆస్మా కానీ, సైనసైటిస్ కానీ, అలాగే ఈ జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు, ఆ కీళ్ళకు సంబంధించిన సమస్యలు, ఒంట్లో నొప్పులు రావటం, స్పైనల్ కార్డ్ నొప్పులు రావటం, ఈ యొక్క జాయింట్స్ పెయిన్స్ రావటం, అలాగే కొంచెం టెన్షన్ పెరిగిపోవటం, ప్రతిదానికి కూడా ఆవేశం పెరిగిపోవటం, మీరు ఆవేశం పెరిగిపోయి మీకు కోపం పెరిగిపోవటం, ఇలాంటి సంఘటనలన్నీ కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి క్షణం కూడా ఆ సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన, లేకపోతే సూర్యనారాయణ స్వామి వారి యొక్క స్తోత్ర పఠనం చేయాలి. ఆదిత్య హృదయాన్ని మీరు పఠిస్తూ ఉండాలి. దానివల్ల ఎక్కువగా మీకు సాంత్వన లభించడానికి అవకాశం ఉంటుంది. అలాగే దూర ప్రయాణాలు చేసేటప్పుడు 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ నడిపేటప్పుడు కూడా ఖచ్చితంగా కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క మిమ్మల్ని అభిమానించే వాళ్ళతోని మీరు ప్రేమించే వాళ్ళతో, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళతో కూడా మీరు ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీ అసహనాన్ని వాళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో చూపించకూడదు, మీ కోపాన్ని వాళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో చూపించకూడదు. ఆ చూపిస్తే కనుక ఖచ్చితంగా మీ రిలేషన్స్ అన్ని కూడా దెబ్బతినిపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున అటు ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, లేకపోతే ఇతర దైనందిన జీవితంలో కానీ ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబ సభ్యులతో కానీ మిత్రులతో కానీ ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆవేశకావేశాలకు లోను కాకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఖర్చులను అదుపులో పెట్టుకోవాలి. ఖర్చులు మీరు ఊహించిన ఖర్చులు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆ ఖర్చుల్ని మీరు అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనం దేనికి ఖర్చు పెడుతున్నాం, ఎందుకు ఖర్చు పెడుతున్నాం, ఎందుకు ఖర్చు పెట్టాలి, ఈ విషయాల్ని మీరు పూర్తిగా అవగాహన చేసుకుని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క చేస్తున్న కార్యక్రమాల్లో కానీ, చేస్తున్న పనుల్లో కానీ చిన్న చిన్న ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ, ఆటంకాలు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అలా ఆటంకాలు వచ్చినప్పుడు ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టి మీ పనులన్నీ కూడా వదిలిపెట్టేస్తే కనుక మొదటికే మోసం వస్తుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా సమస్యలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా కూడా మీరు మీ పనులన్నీ కూడా మీరు పట్టుదలతో చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనం చేయండి. అలాగే ఈ రోజున మీరు ఖచ్చితంగా కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయటం కానీ, లేకపోతే శివాలయాల్లోకి వెళ్ళి శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయటం కానీ, ఇలాంటివి చేస్తే కనుక ఖచ్చితంగా మీలో ఆత్మవిశ్వాసం పెరిగి ఖచ్చితంగా ఆ పనులన్నీ కూడా సానుకూలంగా మారుతాయన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.